మీరు వాళ్ళ నాయన గురించి ఆయన వచ్చింటే బాగుండని చాలా మంది అపోహలు పడుతుంటారు. దాని గురించి ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దండి. మీరు ఈయన మాట ఇచ్చినా ఆయన మాట ఇచ్చినా ఒకటే రకంగా ఉంటుంది. మీరు ఎనీ టైం ఎప్పుడన్నా వచ్చినా ఈశ్వర్కి ఫోన్ చేయండి, అందుబాటులోనే ఉంటాడు. వీళ్ళు మాత్రం ఇక్కడ ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ 100% వీళ్ళు గుంటకల్లోనే నైట్ వెయిట్ ఉంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా వీళ్ళు ఒక రోజు ఒక అర్ధ గంట మళ్ళీ నాకు ఎప్పుడే అన్న ఫోన్ ఎత్తలేదన్నా అని మీరు బాధపడొద్దండి. వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉంటారో ఏం కదా మనకు తెలియదు కదా. కాబట్టి ఒక అర్ధ గంట లేట్ అయినా కానీ మీరు మళ్ళీ తర్వాత కానీ ఫోన్ చేయండి. లేదా ఒకవేళ మీకు వీలు ఉంటే ఇంటి దగ్గర కానీ ఉంటారు, ఇంటి దగ్గర పోండి. వీళ్ళు అదే.
వస్తానా నేను పామిడి గుత్తి, ఎందుకంటే అక్కడ విలేజెస్ ఎక్కువ, అవన్నీ కవర్ చేసుకున్నాం, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నాకు తెలిసి 2వ తారీఖు నుంచి ఇక్కడే ఉంటా. వాళ్ళు మళ్ళీ నేను ఇక్కడ కూడా తిరుగుతాను. ఇక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి నేను నాన్న 2వ తారీఖు నుంచి ఇక్కడే ఉంటాము, ప్రతి వార్డు తిరుగుతాము, ఇంట్లో కూడా వస్తామన్నా. మీ ప్రేమ ఈ 13 రోజులు మీరు మా కోసం, అంటే మీరు ఇంట్లో కూర్చొని మన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ చెప్పండి అన్న. ఎందుకంటే వీళ్ళు ఏదో భయపడి మా గురించి ఏదో నెగిటివ్ చెప్తున్నారు, మీకు కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి ఈ 13 రోజులు మీరు మా కోసం కష్టపడన్నా, వచ్చే 5 ఏళ్ళు మీకోసం నేను కష్టపడతాను.